హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము మైసికి మొన్న సాటర్డే రోజు సెలవు వచ్చింది కదా, ఎక్కడికైనా వెళ్దామని డిసైడ్ అయినాం అనమాట. అయితే నైట్ నైటే వెళ్దామని చెప్పారు. అయితే మేము నైట్ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. కానీ ఎక్కడికి వెళ్ళాలనేది ఇంకా డిసైడ్ కాలేదన్నమాట. కానీ మా వారు ఎక్కడికైనా తీసుకెళ్ళాలనుకుంటే దేవాలయాలకు తప్ప ఎక్కడికి తీసుకెళ్ళరు. కాబట్టి ఏ దేవాలయం వెళ్ళాలనేది మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత డిసైడ్ అవుతాం, వాళ్ళు మేము కూర్చొని. దేవాలయాలు అంటే యాదగిరిగుట్ట, స్వర్ణగిరి, శ్రీశైలం, విజయవాడ, ఈ నాలుగిట్లల్లో మేము ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. అయితే అక్కడికి వెళ్ళాక డిసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాం. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము, నైట్ వచ్చేసినాము. నైట్ కూర్చొని డిసైడ్ చేసినాం అనమాట. శ్రీశైలం వెళ్దామని డిసైడ్ అయినాం అనమాట. ఎందుకంటే శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు కూడా తీసారంట కదా, అవి చూడొచ్చు అన్నట్టుగా ఇక పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారని ఇక వెళ్దామని డిసైడ్ అయినాం. నైట్ అన్నీ రెడీ చేసుకున్నాం, బ్యాగ్ కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. మేము కూడా రెడీ అవుతున్నాం అందరం. ఇంకా మా కన్నయ్య అయితే ఫుల్ సతాయిస్తుండు. బ్యాగ్ రెడీ చేసినప్పటి నుంచి కథం, వెళ్దాం వెళ్దాం బయటికి, బీ పోదాం బీ పోదాం అని ఒక్కటే సతాయిస్తుండు వాడు. వీళ్ళు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో, వీళ్ళిద్దరు కోతులు, ఎక్కడికి వెళ్ళినా కొట్లాడుకుంటారు, ఏడుస్తారు, మళ్ళీ వాళ్ళే సెట్ అవుతారు కొద్దిసేపటికి. మధ్యలో మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తారు, మమ్మల్ని మాకు బీపీ లేపుతారు వీళ్ళు మధ్యలో. ఇక మా సార్ రెడీ అయ్యిండు, కూర్చున్నాడు. ఇక కన్నయ్యనేమో వెళ్దాం వెళ్దాం అని ఒకటే సతాయిస్తున్నాడు. ఇక మా ఆడబిడ్డ బిడ్డ కూడా రెడీ అయిపోయినది. కన్నయ్యకి మా ఆడబిడ్డ పాలు పోస్తున్నది. వాడికి ఎప్పుడైనా పాలు రెడీగా ఉండాలి, లేకపోతే ఫుల్ విసిగిస్తాడు పాలు లేకుంటే మాత్రం. ఇంకా వెళ్దాం అనేసి ఇక రెడీ అయిపోయినాం, వెళ్తున్నాం. వెళ్ళే దారిలో మేము కల్వకుర్తి దగ్గర టిఫిన్ చేద్దామని ఆగినాము. అక్కడ అందరం టిఫిన్ చేసినాం. అక్కడ మాత్రం చాలా బాగుందండి టిఫిన్, అసలు చాలా టేస్టీగా ఉన్నది. మా కన్నయ్యకి నేను ఇడ్లీ తీసుకున్నా, వాడికి ఇడ్లీ తినిపిస్తున్నా. వాడు చట్నీ సాంబార్ ఏది తినడు, కారం ఉంటే ఉత్త ఇడ్లీనే తింటున్నాడు. వాడు ఇడ్లీ తింటున్నాడు, మా ఆడబిడ్డ ఇడ్లీ తింటుంది, మా పాప పూరి తీసుకుంది, వాడు శివగాడు బోండా తింటున్నాడు. ఇంకా మా కారు అక్కడ పెట్టినాము. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇట్లా తింటుంటే చాలా హాయిగా అనిపిస్తుందండి. మనం ఎప్పుడు ఇంట్లోనే తింటాం కదా, ఇట్లా అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు తిన్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది.
మా పాపకైతే ఆ మూడు పూరీలు అండి. ఆ మూడు పూరీలు పెడితే తినడానికి అందరం తిని అయిపోయిందాక కూడా ఇంకా ఆమెది అయిపోలేదు. ఆమె కోసం సపరేట్గా వెయిట్ చేయాల్సి వచ్చింది. మా సార్ నమస్తే చెప్తున్నాడు చూడండి. మా ఆడబిడ్డ కూతురు అండి. మా ఆడబిడ్డ హాయ్ చెప్తుంది చూడండి. అందరం టిఫిన్ చేస్తున్నాము. ఇంకా అందరం టిఫిన్ చేయడం అయిపోయాక ఇంకా మా కల్వకుర్తి పక్కన వంగూరు అండి మా గ్రామం. వంగూరులో మా సొంత ఊరు వంగూరే అనమాట. అంటే ఇంకా మా అత్తయ్య మామయ్య వాళ్ళు లేరు అక్కడ, ఇల్లు కూడా ఉంటే అమ్మేసేసినాం అనమాట. అయితే మేము ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చేస్తాం. మా గ్రామ దేవత అనమాట అమ్మవారు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. నేను మీకు ఒక వీడియోలో చెప్పాను అమ్మవారి గురించి. అయితే ఇక వెళ్ళే దారిలో అమ్మవారికి దర్శనం చేసుకొని వెళ్దామని ఇక్కడికి వచ్చినాము. అమ్మవారి టెంపుల్ చూడండి ఒకసారి ఎంత బాగున్నదో అసలు. ఇక్కడ మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ ఇక్కడ. ప్రతి సంవత్సరం ఇక్కడ బోనాల పండుగ చాలా పెద్ద ఎత్తున చేస్తారండి. లాస్ట్ ఇయర్ బోనాల పండుగకి ఇక్కడ పెద్ద ప్రోగ్రామ్ గా పెట్టించారు. ఈ మన ఫోక్ సాంగ్స్ పాడే వాళ్ళు, జబర్దస్త్ లో చేసే వాళ్ళందరూ చాలా మంది వచ్చారు. చాలా పెద్దగా చేసిర్రు బోనాల పండుగ సెలబ్రేషన్ ఇక్కడ. పెద్ద జాతర జరుగుతుంది ఇక్కడ. కానీ మేము లాస్ట్ ఇయర్ రాలేదు, మిస్ అయిపోయినాం. యూట్యూబ్ లో పెట్టిర్రు ఆ వీడియో, అది చూసినాం అనమాట. అయితే బోనాల పండుగ అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలోనే వచ్చినాం. వచ్చి ఒకసారి అమ్మవారికి బియ్యం పోసి వెళ్ళినాం అనమాట. బియ్యం పోసి చీర పెట్టి అమ్మవారికి కోడిని కోసుకొని నల్గొండకి వెళ్ళిపోయినాం అట్లనే. చాలా బాగుంటుందండి టెంపుల్. చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద జాతర జరుగుతుంది ఇక్కడ ప్రతి శ్రావణ మాసంలో బోనాల పండుగ రోజు. ఇంకా చూడండి, మా సారు వాళ్ళ ఊరి అమ్మవారు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు కాబట్టి తనకి ఎక్కువ చాలా నమ్మకం ఉంటుందండి. అలాగే అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. అయితే ఇక్కడ ధ్వజస్తంభం చూసిర్రు కదా, ఈ ధ్వజస్తంభం నిలబెట్టినప్పుడు అసలు ఎంత మంది లేపినా కూడా ఈ ధ్వజస్తంభం లేవలేదంటండి. అయితే ఒక అమ్మాయికి అమ్మవారు వస్తుందంట. ఆ అమ్మాయి వచ్చి చేయి పెట్టగానే ఎమ్మటే అప్పుడు ధ్వజస్తంభం చాలా ఈజీగా లేచిందంట అండి. చూడండి అమ్మవారు ఎంత పవర్ఫుల్ ఇక్కడే అర్థమవుతుంది కదా. మా కన్నయ్య చూడండి అక్కడ నిలబడి చూస్తున్నాడు. వాడికి కూడా ఇలాంటి ప్లేసెస్ కి తిరగడము, ఆ దేవుని మొక్కమనగానే ఎమ్మటే మొక్కుతాడండి, కింద పడుకొని మరీ మొక్కుతాడు. వాడికి కూడా భక్తి చాలా ఉంది వాళ్ళ డాడీ లాగానే ఇప్పటి నుంచే. అయితే అమ్మవారి గుడి చుట్టూ మేము ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. బయటంగా కూడా కార్స్, మన వెహికల్స్ అన్ని గుడి చుట్టూ తిరిగేటట్టుగా పెట్టిర్రు. ఏ వెహికల్స్ అయినా సరే వచ్చినాయి అనుకో, మేము కూడా అప్పుడే ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసినాం గుడి చుట్టూ కార్లో కూర్చొని. అయితే ఇక్కడ ఒకసారి ప్రదక్షిణ చేద్దామని చేస్తున్నాము. వీళ్ళు చూడండి గుడిలో ఎట్లా ఆడుకుంటున్నారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదండి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు.
అయితే ఇక్కడ దేవాలయంలో ఇద్దరు అమ్మవారి విగ్రహాలు రెండు ఉంటాయండి. ఒకటి అప్పుడు అమ్మవారు నిలిచినప్పుడు ఉన్న విగ్రహం, ఇంకొకటి కొత్తగా అమ్మవారి విగ్రహాన్ని చెక్కించి గర్భగుడిలో ఉంచారండి అమ్మవారి విగ్రహాన్ని. అయితే ఒకసారి ఏమైందంటే ఈ అమ్మవారిది పాతది అప్పుడు వెలసిన అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి కాశీలో పెట్టొచ్చారంట అండి. అయితే అది ఆ కాశీలో పెట్టిన వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఊర్లో ఈ వంగూరులో అసలు వర్షాలు రావడం లేదు, పంటలన్నీ ఎండిపోతున్నాయి, అన్ని ఇట్లా అవుతుంది ఏందని ఆలోచిస్తే అమ్మవారి విగ్రహాన్ని అక్కడ పెట్టొచ్చినప్పటి నుంచి అట్లా జరుగుతుందని తెలిసి మళ్ళీ వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నిలబెట్టినారండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారండి. ఇక్కడ స్వామివారికి పాలాభిషేకం చేస్తున్నారు. మా సారు, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ వాళ్ళ కూతురు, అంటే మా కోడలు ఇక్కడ పాలతో అభిషేకం చేస్తున్నారు. అయితే నన్ను కూడా చేయమని పిలుస్తున్నారు అనమాట. వెళ్తున్నా నేను కూడా చేద్దామని. ఇక్కడ చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి చూడండి. సుబ్రహ్మణ్య స్వామికి పాలు పోసి అక్కడ శివలింగాలకి పాలు పోయాలండి. నేను కూడా అదే చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామిని చూడగానే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. శ్రీశైలంలో మీరు ఎప్పుడైనా చూసిర్రా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఎన్ని ఉంటాయి అంటే చాలా ఉంటాయి. ఒక చెట్టు కింద చాలా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉంటాయి. మనం ఏ టెంపుల్లోకి వెళ్ళినా కూడా కామన్ గా కనిపిస్తుంది కదండి మనకు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. చూడండి ఇక్కడ వీళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు, వీళ్ళేమో ఆట ఆడుకుంటున్నారు. మా కన్నయ్య చూడండి ఎట్లా ఉరుకుతున్నాడో. అయితే నేను ఇక్కడ గుడి చుట్టూ ఒకటే ప్రదక్షిణ చేశానండి. మా సార్ వాళ్ళు మూడో ఐదో ప్రదక్షిణలు చేస్తున్నారు, వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. నేను ఇక్కడే ఉన్నా. అయితే మా సార్ మా కన్నయ్యని వెళ్దాం దారా అంటే వాడు వస్తలేడు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఆడుకుంటున్నారు కదా. వాడు చూడండి గంట కొడదామని ఎంత ట్రై చేసినా అది అందట్లేదు. ఎందుకంటే వాడు పైకి ఎగరలేకపోతుండు. నైసి కొంచెం బక్కగా ఉంది కాబట్టి ఈజీగా పైకి అయిపోయిందండి అమ్మవారి దర్శనం. ఇంకా మేము బయలుదేరినాం. ఇది చూడండి ఇక్కడ కనిపించేది గుర్తుపెట్టారా అండి మీరు? ఇది డిండి ప్రాజెక్ట్ అండి. ఇది చాలా వాటర్ ఉంటాయి ఇందులో కూడా, డిండి ప్రాజెక్ట్. ఇక మేము ఇక్కడ నుంచి బయలుదేరినాం. ఇంక ఎక్కడ ఆపకుండా తీసుకెళ్తానని ఇక స్పీడ్ గా వెళ్తున్నాడు మా సారిగా. ఇక్కడ మనం వెళ్తుంటుంటే డిండి ప్రాజెక్ట్ దగ్గర కట్టమైసమ్మ తల్లి అని ఉంటదండి. ఈ అమ్మవారికి వీళ్ళు చిన్నప్పుడు ఉన్నప్పుడు అంటే మా సార్ వాళ్ళంట ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఆ బస్సులో నుంచే పైసలు విసిరేసేవారంట అమ్మవారికి. ఇప్పటికి కూడా కొంతమంది అలాగే చేస్తారు. కొంతమంది అక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి దండం పెట్టి వెళ్తారనమాట. ఈ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి కట్టమైసమ్మ తల్లి. అందుకే ఇక్కడ ఒకసారి మా సార్ ఆపాడు. ఆపి అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్దామని ఆపి హారన్ కొట్టాడు. హారన్ కొట్టాక ఇంకా బయలుదేరుతున్నామండి. చూడండి ఇక్కడ నుంచి ఇక ట్రాఫిక్ జామ్ స్టార్ట్ అయింది చూడండి. శ్రీశైలం స్టార్టింగ్ ఏనండి ఇది, ఫస్ట్ సెకండ్ ఘాటు అంతే. ఇక్కడ నుంచి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక్కడ కొంతమంది కారు దిగి నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు. అంటే కారు ముందుకు మూవ్ అయ్యే లోపు కాస్త కొద్ది దూరం అలా నడవచ్చు అని, ఎందుకంటే కారులో కూర్చొని కాళ్ళు బాగా నొప్పి లేస్తాయి కదా. అట్లానే నేను కూడా కొద్దిసేపు దిగాను. దిగి ఇక్కడ ఎక్కడ వరకు ట్రాఫిక్ జామ్ అయింది అనేది చూస్తున్నాను. చాలా దూరం నుంచి ట్రాఫిక్ జామ్ అయింది. ఇదంతా ఎందుకైందో తెలుసా అండి? చూడండి, ఇక్కడ శ్రీశైలం డ్యామ్ది 3 గేట్లు తెరిచారండి. అప్పుడు మాకు తెలిసి 3 గేట్లు తెరిచారంట. అయితే ఇప్పుడు ఒకటే గేటు తెరిచి ఉన్నది. ఇక్కడ చాలా వెహికల్స్ ఆపుకొని ఇక్కడ చూస్తున్నారనమాట. వాటర్ ఫ్లో అవుతున్నాయి కదా, ఆ వాటర్ని చూడడానికి చాలా వెహికల్స్ ఇక్కడ ఆపుకొని చూడడం వల్ల అంత దూరం నుంచి చాలా ట్రాఫిక్ జామ్ అయిందండి. ఆ ట్రాఫిక్ లో మేము 3 అవర్స్ ఇరుక్కున్నామండి. 3 అవర్స్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా, అంటే మనం నడవచ్చు కార్తో పాటు, అంత స్లోగా వెహికల్స్ మూవ్ అవుతున్నాయి. మేము కూడా ఇక్కడ ఆపుకున్నాము, అందరిని ఆపుకున్నాం అన్నాం కదా. ఇక్కడికి వచ్చేసరికి ఎవరికైనా కార్ ఆపుకొని ఒకసారి చూడాలనిపిస్తుంది అండి. అంతా చల్లగా ఉంది వాతావరణం ఇక్కడ. అందులో ఒకటి వాటర్ వస్తున్నాయి కదా, ఆ జల్ అనేది మన మీద పడుతుంది. కారులో నుంచి దిగి అటు వెళ్తుంటుంటే కారు మీద కూడా సన్నటి జల్లు పడుతుందండి. చూడండి అందరూ ఎట్లా పరిగెత్తుకుంటూ చూస్తున్నారో. మా సార్ని కూడా ఆపమని చెప్పినాం, కారు ఆపాపంటే అస్సలు ఆపట్లేడు. ప్లీజ్ ఆపమని అడిగేసరికి ఇక కొద్దిసేపు ఇట్లా ఆపిండు. దిగినాం, ఇంకా కారు దిగేసి ఇక వెళ్ళి చూద్దామని అనుకుంటున్నాము. ఆపమంటే అస్సలు ఆపట్లేడు. ఇంకా వీళ్ళు ఊరుకునేలాగా లేరు అనేసి కారు ఆపిండండి. ఆపిన తర్వాత ఇక కారు దిగి ఇక వెళ్తున్నాం, అందరం వెళ్తున్నాం, అందరం వెళ్ళి చూద్దామని. మా సార్ ఒక్కడు కారులోనే కూర్చుండు. చూడండి వాటర్ ఎంత మంచిగా వస్తున్నాయో ఆ నుంచి, అసలు చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. రెయిన్బో కూడా వచ్చింది చూడండి వాటర్లో, చాలా బాగుంది అసలు చూడడానికి లొకేషన్. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినారనమాట. అసలు వాటర్ ఇట్లా మొహం మీద, జల్లు మొహం మీద ఇట్లా పడుతుంది అసలు అక్కడి నుంచి వచ్చేది. చూడండి చూస్తుంటే ఎంత బాగుందో. మొన్న 3 గేట్లు తెరిచిరంట, కానీ మేము వెళ్ళే రోజు ఒకటే గేట్ తెరిచిందని మాకు తెలియదు. 3 గేట్లు తెరిచారనుకున్నా. ఒక్క గేట్ తెరిస్తేనే వాటర్ ఇంత వస్తున్నాయి. 3 గేట్లు తెరిచున్నప్పుడైతే చూడాలి, ఇక మొత్తం వర్షం లాగానే జల్లు పడుతుందేమో అనిపించిందండి మాకు. అయితే ఒకసారి నేచర్ని చూడండి, ప్రకృతి ఎంత బాగుందో అసలు. చూడండి ఇక్కడ మా సార్ వాళ్ళు హాయ్ చెప్తున్నారు, మా ఆడబిడ్డ కూతురు కోడలు మా సారు హాయ్ చెప్తున్నారు. వీళ్ళు చూసారు, చూసి వెళ్ళిపోయి కారులో కూర్చున్నారు. నేను మా పాప ఇద్దరం ఇక్కడ ఉన్నాము వీడియో తీసుకుంటూ. మా కన్నయ్య పిలుస్తున్నారు చూడండి అందులో కూర్చొని. చూడండి ఒకసారి వెహికల్స్ ఎంతగానో అసలు ట్రాఫిక్ ఎంత జామ్ అయిందో చూడండి అసలు. ఎక్కడ వరకు అంటే నార్మల్గా శ్రీశైలం వరకు ఉందండి, మేము అక్కడికి వెళ్ళాక తెలిసింది. వాటర్ చూడండి అసలు ఇక్కడ లోపల నిలబడ్డట్టే అనిపిస్తుంది, కానీ చాలా వాటర్ వస్తున్నాయండి. అసలు చూస్తుంటుంటే ఎంత చూడాలి చూడాలనిపిస్తుంది. చూడండి ఎంత ట్రాఫిక్ ఎట్లా దిగుతున్నారు. వాటర్ పైన చూస్తే మనకు కామ్గా అనిపిస్తుంది, కానీ ఇక్కడ చూడండి ఎంత తీవ్రంగా వాటర్ దింపుతున్నారో. బాబా ఎంత బాగుందంటే వ్యూ. అందులోనే రెయిన్బో కూడా వస్తుంది. కొంచెం లైట్గా ఎండ కొడుతుంది అందులోనే, అందుకే రెయిన్బో వస్తుంది అనమాట. చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి, రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళకి అంత ఏం లేదండి. నార్మల్గా వెహికల్స్ మూవ్ అవుతూనే ఉన్నాయి. కానీ మాకు వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా అసలు ఎంతసేపు అంటే అంతసేపు వెహికల్స్ అసలు మూవ్ అవ్వట్లేవు. చాలా విసుగు వచ్చేసింది.
అయితే వెతకంగా వెతకంగా ఒక 2 అవర్స్ వెతికాము. 2 అవర్స్ వెతకంగా ఒక దగ్గర రూమ్ దొరికింది. అసలు ఎన్ని సత్రాలు చూసినా కూడా అన్ని ఫుల్ అయిపోయినాయి. అసలు నేను ఎన్నిసార్లు శ్రీశైలం వచ్చినా కానీ అసలు రూమ్ కోసం ఇంతగానో కష్టపడలేదు. కష్టపడంగా కష్టపడంగా 1400కి దేవి తిలకుల దాంట్లో దొరికింది రూము. 1400 తీసుకున్నారు ఏసీ రూమ్కి. బాబా అసలు జనాలు ఎట్లా ఉన్నారంటే కార్తీక మాసంలో ఎట్లా ఉంటారో అట్లా ఉన్నారు. వీకెండ్ కావడంతో, అందులో ఒకటి డ్యామ్ గేట్లు తెరవడంతో జనాలు ఫుల్ అయిపోయినారు. అసలు రూమ్స్ దొరకడమే చాలా కష్టంగా ఉంది. ఎవరో ఒక ఆయన మాకు తెలిసిన ఆయన రూమ్ వెతికిచ్చారనమాట. రూమ్ మాత్రం చాలా బాగుంది. అంత కష్టపడ్డా కూడా లాస్ట్కి మంచి రూమ్ దొరికింది, అందరికీ సరిపోయేటట్టుగా. ఇక ఏముంది, నైట్ మంచిగా పడుకొని ఇక మార్నింగ్ పొద్దు పొద్దుగాల 4:30కి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. ఎందుకంటే 4:30 to 7:30 వరకు దర్శనం తొందరగా ఒక 1 అవర్లో అయిపోతుంది అంట. ఆ టైం దాటిపోతే మళ్ళీ 10కి స్టార్ట్ అవుతుంది అంట. అప్పుడు వెళ్ళిన వాళ్ళందరినీ ఆపేస్తారంట లైన్లో. అప్పుడు విఐపి దర్శనాలు అవన్నీ జరుగుతాయంట. అందుకే మనం ఎప్పుడు వెళ్ళినా 4కే వెళ్ళాలి దర్శనానికి. వచ్చేసినాం. ఇంకా బయలుదేరదామని వెళ్ళినాం అనమాట.
ఇప్పుడు వెళ్ళనైతే వెళ్ళినాం కానీ వచ్చేటప్పుడే
ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. 3 అవర్స్ ట్రాఫిక్ లో ఇరుక్కున్నాం అని చెప్పిన కదా. ఇప్పుడు ఎట్లా ఉంటుందో ఏమో అని అనుకుంటున్నాము. అటు సైడ్ చూస్తుంటే వెహికల్స్ చూడండి ఎట్లా ఆపుకున్నారో మొత్తము. చాలా అసలు చాలా చాలా మంది జనాలు వచ్చారు అసలు శ్రీశైలంకి. ఆ గేట్స్ తెరవడం వలన ఏమో అని తెలియదు. ఇక్కడికి వచ్చాం చూడండి. మేము ఇక్కడ చెంచులక్ష్మి మ్యూజియం దగ్గరికి వచ్చినాం. ఇక్కడ చిన్నగా పార్క్ లాగా ఉంది ఇది. అంటే నైట్ వాటర్ ఫౌంటైన్ లెక్క ఉంది ఇది. వాటర్ వదులుతారేమో నైట్ ఇక్కడ. మా కన్నయ్య చూడండి, అక్కడ ఆవు నందిలాగా ఉంది. నందిలాగా ఉంటే దాంతో ఆడుకుంటున్నాడు. మా శివ అటు వెళ్తున్నాడు చూడండి. వీళ్ళు దిగుతున్నారు లోపలికి, ఎట్లా జంప్ చేసారు చూడండి. లోపల దిగిర్రు. నార్మల్గా అయితే ఈ లోపల తిరగచ్చు, కానీ ఇంకా లోపల వాటర్ వస్తుంటాయి నంది దగ్గర. ఇప్పుడు వదలలేదు అవి, మార్నింగ్ కాబట్టి.
ఇది మేము దర్శనం అయిపోయి ఇక్కడికి వచ్చేసరికి 9 అయింది. ఈ టైంలో అంత ఎండ ఏం కొట్టట్లేదు, నార్మల్ గానే ఉంది. కన్నయ్య అక్కడ ఉన్నాడు చూడండి, ఆడుకుంటున్నాడు. లోపలికి దింపిన నేను కూడా లోపలికి దిగిన అటు వెళ్తున్నాను. ఇక్కడ నంది, ఇక్కడ చిన్న చిన్నగా మంచిగా చెట్లు, అక్కడ శ్రీశైల భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారు ఉన్నారు చూడండి విగ్రహాలు. అంత లేటుగా వెళ్ళినా కూడా చాలా కష్టపడ్డ ట్రాఫిక్ ఇరుక్కపోయి, అయినా కూడా దర్శనం 1 అవర్ లోపే అయిపోయింది మాకు 4కి వెళ్ళడం వల్ల. పిల్లలు కూడా మార్నింగ్ ఏం సతాయించలేదు, లేపగానే లేచారు ఏడవకుండా. ఎమ్మటెమ్మటే పిల్లలకు స్నానాలు చేయించుకొని వెంట వెంటనే స్నానాలు చేసేసి అందరం వెళ్ళిపోయినాం అన్నమాట. మేము కరెక్ట్గా 4కి దర్శనానికి టెంపుల్ దగ్గర ఉన్నాము. అయితే మాకంటే ముందే చాలా మంది వచ్చిన్నారు. అసలు మేమే ఫస్ట్ ఏమో అనుకున్నాం, కానీ మాకంటే ముందే చాలా మంది వచ్చి ఉన్నారు. అంటే మేమే 4కి వెళ్ళినామంటే వాళ్ళందరూ 3కో 3:30కో వచ్చే ఉంటారు. అంతమంది ఉన్నారు మాకంటే ముందే. మేము ఈసారి ఫస్ట్ టైం 4కి దర్శనం వెళ్ళడం. ఎప్పుడైనా లేట్గానే వెళ్ళేది, చాలాసేపు లైన్లో నిలబడేది. ఇప్పుడు తెలిసింది అసలు 4కి వెళ్తే దర్శనం తొందరగా 1 అవర్ లోపే అవుతుందని అర్థమైంది. ఇంకా మీదట ఎప్పుడు వెళ్ళినా కూడా 4కే వెళ్ళిపోవాలి దర్శనానికి. ఇక్కడ చెంచులక్ష్మి మ్యూజియం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు మేము. లోపలికి వెళ్ళే ముందు టికెట్ తీసుకోవాలి. మా పాప చూడండి ఎట్లా తీసుకెళ్తుందో, వాళ్ళ అక్కని గుంజుకొని పోతుంది. పిల్లలకి ఇప్పుడు ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదా. అక్కడికి వెళ్ళాలి వెళ్ళాలని శ్రీశైలంకి వెళ్ళక ముందు నుంచి, ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచి సతాయిస్తుంది, ఓకే మ్యూజియం తీసుకపో మ్యూజియం తీసుకపో అని. ఎందుకంటే ఆమె చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినాము, ఆమె చూడలేదు. ఇట్లా మ్యూజియంలో ఇట్లా చెంచులు ఉంటారు, అప్పటి జాతి వాళ్ళు ఉంటారు అని చెప్పడంతో మమ్మీ తీసుకెళ్ళాలి కంపల్సరీ తీసుకెళ్ళాలి అని ఒక్కటే సతాయించింది ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు ఇక ఆమెకి టైం వచ్చిందనమాట లోపలికి వెళ్ళేది. అసలు ఆగట్లేదు, ఇంకా ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అన్నట్టే ఉంది. అక్కడ టికెట్స్ ఇస్తారు, టికెట్స్ తీసుకొని ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడమే. చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం అని ఉంది చూడండి. మా సార్ అక్కడ టికెట్ తీసుకుంటున్నారు. మీరు చూసినారా? ఎప్పుడు చూసినా కన్నయ్యని మా సారే ఎత్తుకుంటున్నాడు. ఎందుకంటే వాడు ఎక్కడికి వెళ్ళినా మా సార్ని ఎత్తుకోమని అంటుంటాడు. అందుకే నాకు మాత్రం ప్లస్ పాయింట్, ఎక్కడికైనా వెళ్ళినా కూడా వాడు నన్ను ఇబ్బంది పెట్టాడు, ఎత్తుకో ఎత్తుకో అని వాళ్ళ డాడీనే ఎత్తుకోమని అడుగుతూ ఉంటాడు అనమాట. అప్పుడు నేను చాలా ఫ్రీగా ఉండగలుగుతాను ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇక్కడ లోపలికే ఎంట్రీ అవుతున్నాం చూడండి. చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఇదే అండి. పైన శివలింగం ఉంది చూడండి, అందులోనే చెంచులది మ్యూజియం ఉంది. ఇక్కడ లోపల కూర్చున్న వాళ్ళు బొమ్మలు అనుకోకండి, మనుషులు అక్కడ లోపల కూర్చున్నారు. ఫోటోలు దిగడానికని కొన్ని కొన్ని ఇట్లా తయారు చేసిర్రు అనమాట వాళ్ళు, ఇక్కడ మ్యూజియం వాళ్ళు. సో అక్కడ కొంతమంది కూర్చొని ఫోటో దిగుతుంటారు అనమాట.
మన ఐసీ అసలు ఆగట్లేదు చూడండి, ముందు ముందు వెళ్తుంది. కానీ ఇందులో పిల్లలకు కూడా కొంచెం ఆడుకునేలాగా కొన్ని ఉయ్యాలలు అలాంటివి పెడితే బాగుండు. చాలా ఇయర్స్ కిందట ఉండే అవి, కానీ మళ్ళీ దీన్ని కొంచెం డెవలప్ చేస్తే బాగుండు. అంతగానో ఏం లేదు, నార్మల్గానే అనిపిస్తుంది. ఇవన్నీ ఫొటోస్ దిగడానికని కొన్ని పెట్టారు ఇక్కడ అంతే. అక్కడ అప్పటి తెగ జాతి వాళ్ళు వీళ్ళందరూ ఇట్లా బొమ్మల రూపంలో మనకి చూపిస్తున్నారు అనమాట. చెంచు జాతి వాళ్ళు ఇట్లా ఉండేవాళ్ళు అన్నట్టుగా చూపిస్తున్నారు మనకి. ఇక్కడ కొన్ని పార్క్ లాగా ఫోటోలు దిగడానికి మాత్రం చాలా బాగుంది. ఇంకా కూడా అవన్నీ పాడైపోయినాయి వర్షాలకి, ఈ ఎండ కొడుతుంది, ఎండకి వానలకి కొంచెం పాడైపోయినాయి అనమాట. కొంచెం కొంచెం మంచిగా డెవలప్ చేస్తే చాలా బాగుండు. ఇక్కడ మా కన్నయ్య చూడండి నోట్లో వేలు పెట్టుకొని ఎలా చూస్తున్నాడు. ఇక్కడ డైనోసార్ లాగా ఉంది చూడండి. ఇందులోకి అటు నుంచి ఎక్కి ఇటు నుంచి జారాలి అనమాట. కానీ ఇక్కడ సిమెంట్ అనేది స్మూత్ గా లేదు. సిమెంట్ అప్పుడు మేము వచ్చిన స్టార్టింగ్ లో, మా మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చినాం, అప్పుడు స్టార్టింగ్ లో అప్పుడే తయారు చేసినట్టుంది. స్మూత్ గా అక్కడ కూర్చుంటే ఇక్కడ జమ్మున జారుకుంటూ వచ్చేసాం అనమాట. అసలు ఇప్పుడు ఆడ కూర్చుంటే అసలు జారనే జారట్లే, ఇట్లా నెట్టాలి అన్నట్టుగా అనిపిస్తుంది. నెట్టితేనే జారుతున్నాం తప్ప అసలు అట్లా కూర్చుంటే జారనే జారట్లేము. నేను కూడా ఒకసారి వెళ్ళి జారుదామని చూశాను. అయితే చూడండి, నేను మా కన్నయ్యని ఎత్తుకొని జారుదామని ఎంత ట్రై చేసినా కూడా అసలు అది స్మూత్గా లేదు కాబట్టి అసలు జారట్లేదు. మా శివ చూడండి సునాయాసనంగా నడుచుకుంటూ వస్తున్నాడు. నేను వాడిని ఎత్తుకొని జారుదామని జారుతున్నా కానీ అసలు జారట్లేదు. మా నైస్ ఏం చేస్తుంది చూడండి, వెనక నుంచి నన్ను నెట్టుతుంది. నన్ను నెట్టితే నేను కొంచెం కూడా జరగట్లేదు. మా ఆడబిడ్డ వచ్చి జరుపుతుంది జారుతానేమోనని. అసలు అది స్మూత్గా లేనిది ఎట్లా జారుతుంది చెప్పండి. మొత్తం బరుసు బరుసుగా సిమెంట్ బరుసు బరుసు ఉంటే ఎట్లుంటుందో అట్లా ఉంది. అసలు జారనే జారట్లేదు. ఇక్కడ కొన్ని జారబండలు ఉన్నాయి జారేటివి, కానీ అవి మొత్తం చిల్లు బట్టి ఇరిగిపోయేలాగా ఉన్నాయి. పిల్లలు వద్దంటే వినకుండా ఎక్కుతున్నారు దాని మీదకి. అసలు పెద్దోళ్ళు ఎక్కితే విరిగిపోయేలాగా ఉన్నాయి అవి. చాలా ఎప్పటివో ఎప్పుడో తయారు చేసినట్టుంది అవన్నీ, ఎప్పుడో ఇక్కడ ఫిట్ చేసినవి. కానీ కొత్తగా పెడితే బాగుండు, అసలు కొంచెం డెవలప్ చేస్తే బాగుండు మ్యూజియంని. మా కన్నయ్య చూడండి మళ్ళీ అందులోకి వెళ్తా అంటుండు జారడానికి. కానీ అది స్మూత్గా ఉంటే బాగుండు, స్మూత్గా ఉంటే ఈజీగా అసలు వచ్చేస్తాము. ఇంతకుముందు మేము వచ్చినామని చెప్పిన కదా, అప్పుడు స్మూత్గా ఉండే, అసలు కూర్చోగానే అసలు ఆగకుండా జారిపోయేది, జారి కింద పడేటట్టుగా ఉండేది. వాడు ఏడుస్తుండని తీసుకొచ్చి దీని మీద జారిపిస్తుండు చూడండి. అయినా కూడా మళ్ళీ ఏడుస్తుండు వాడు.
అసలు చెప్తే విననే వినడు కన్నయ్య. వాడు అన్నదే కావాలి అసలు, అట్లా చేస్తాడనమాట. నైస్ కూడా చిన్నప్పుడు అట్లనే చేసేది. చూడండి, మ్యూజియం చూడడానికి, ఫొటోస్ దిగడానికి చాలా బాగుంటది. ఇంకా చిన్న చిన్న గుడిసెల్లాగా కట్టినారు. అప్పుడు చెంచులు అట్లా జీవించే వాళ్ళు అన్న చెప్పడానికి అట్లా కట్టినారు. ఇక్కడ వీళ్ళంతా మొత్తం ఎప్పటికప్పుడు గడ్డి అవన్నీ లేకుండా కట్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా కొంచెం ఎండ ఎక్కువ స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము వచ్చినప్పుడు తక్కువనే ఉండే, ఇక చిన్న చిన్నగా ఎండ బాగా అవుతుంది. ఇంకా వెళ్దామని బయలుదేరుతున్నాము. కానీ ఇంకా అసలైంది ఉంది కదా అక్కడ లోపల చెంచులక్ష్మి మ్యూజియం చూడడానికి. చూడండి, చెంచు జాతి వాళ్ళు ఇట్లా ఉండేదంట, చెంచు లక్ష్మి అంట ఈమె. అక్కడ రాసిర్రు చెంచు లక్ష్మి అని రాసిర్రు, అట్లా ఉండేదంట అప్పుడు. ఇదిగోండి, మనం అప్పటి నుంచి అనుకుంటున్న చెంచు లక్ష్మి మ్యూజియం ఇదే. లోపల చెంచు తెగకి చెందిన వాళ్ళు బొమ్మలు అవన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చి సడన్ గా చూసేసరికి ఇక్కడ మనిషి కూర్చున్నట్టే అనిపిస్తున్నారు కదా, కానీ మనిషి కాదు, అది బొమ్మ అనమాట. చూడగానే సడన్ గా ఎవరో కూర్చొని అక్కడ బూర ఊదుతున్నట్టే అనిపిస్తది పాము పుట్ట దగ్గర. కానీ దగ్గరకు వచ్చి చూస్తే కానీ అర్థం కాదు. సడన్ గా చూసి మా ఆడబిడ్డ వాళ్ళు కూడా అట్లనే అనుకున్నారంట, ఎవరు ఇక్కడ కూర్చున్నారు అన్నట్టుగా అడిగితే మనిషి అనుకున్నాం అని అంటారు వాళ్ళు. ఇక్కడ చూడండి, లోపల సేమ్ మనుషులు కూర్చున్నట్టుగానే ఉంది. వాళ్ళ సాంప్రదాయాలు, సాంస్కృతిక సాంప్రదాయాల గురించి ఈ మ్యూజియంలో మనకి చూపిస్తారనమాట. మా కన్నయ్య చూడండి ఎట్లా నడుచుకుంటూ వస్తున్నాడో, ఫైల్ మ్యాన్ లెక్క. మా శివ అంటే అసలు చూడగానే ఒకసారి భయపడ్డాడు. భయపడితే మా నైసి అనేది నేనేం భయపడలేదు, నేను చాలా స్ట్రాంగ్ అని చెప్తుంది అనమాట. చూడండి, మా ఆడబిడ్డ వాళ్ళు ఎప్పుడు చూడలేదన్నమాట, అందుకే కొంచెం కొత్తగా చూస్తున్నారు. మనుషుల్లాగానే అనిపిస్తున్నారు చూడండి. వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళు, వాళ్ళ సాంస్కృతిక సాంప్రదాయాలు ఏందనేది ఇందులో చూపిస్తారు అంతే బొమ్మల రూపంలో మనకి.
అయిపోయిందండి మ్యూజియం చూడడం అయిపోయింది. అందులో ఒకటి ఎండ కూడా బాగా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెళ్దామన్నారు మా సారు, వెళ్దామని వెళ్తున్నాము. అందరం చెప్పులు వేసుకున్నాము. ఆయన చెప్పులు అటు సైడ్ ముందర వెళ్ళే దగ్గర మర్చిపోయిండు అనమాట. అయితే మళ్ళీ అటు సైడ్ వెళ్తున్నాడు చెప్పులు వేసుకొని వస్తా అని. ఇంకా బయటకు వెళ్తున్నాం మేము ఇక్కడ నుంచి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. కింద నుంచి మళ్ళీ పైకి వెళ్తే మ్యూజియం పైన చూసి మళ్ళీ కిందికి రావాలన్నమాట, అట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి అమ్మవారు. ఇదేనండి చెంచులక్ష్మి మ్యూజియం. ఇక వస్తున్నారు అక్కడి నుంచి. ఇంకా మేము అయిపోయింది, మేము రూమ్ కూడా ఖాళీ చేసుకొని వచ్చేసినాము. ఇక్కడ మ్యూజియం చూసుకొని ఇంకా ఇంటికి వెళ్దాం అన్నట్టుగానే ఇక బయలుదేరినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంటే మస్తు మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువ ఉంది. అందులో ఒకటి లోపలికి వెళ్ళాలంటే చాలా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఇక్కడ చిన్న కుక్క పిల్ల ఉంది చూడండి. మా కన్నయ్య దాని దగ్గరికి వెళ్తున్నాడు. దాని పేరు కోకో అంట. వాడు భయపడకుండా వెళ్తున్నాడు దగ్గరికి పట్టుకుందామని, కానీ వాళ్ళు ఉండి కరుస్తుందేమో వద్దని అంటున్నారు అనమాట మా సార్ మా ఆడబిడ్డ ఉండి. వాడు చూడండి నైస్ని పిలుస్తున్నాడు, కన్నయ్య శివని పిలుస్తున్నాడు వాడు, పట్టుకుందురా అని. చాలా బాగుంది కదా కుక్క పిల్ల. ఇంకా వెళ్ళిపోతున్నాము ఇక సీదా డైరెక్ట్ ఇక్కడ ఇది అయిపోగానే మనం నెక్స్ట్ సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాలి. సాక్షి గణపతి టెంపుల్ దగ్గర ఎంతమంది జనాలు ఉంటారో ఏమో, ఎందుకంటే ముందే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యింది కదా. ఇంకా నెక్స్ట్ అక్కడికే వెళ్ళాలి మేము. అయితే మేము కారు వేరే దగ్గర పెట్టింది, తీసుకొస్తాను. మేము ఆడ వెయిట్ చేసినాము, కారు వచ్చింది, ఇంకా ఎక్కుతున్నాము. ఎక్కి ఇక సాక్షి గణపతి దగ్గర ఆపేసి కొద్దిసేపు అక్కడ ఉండి స్వామివారిని దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇక హైదరాబాద్కి బయలుదేరడము. వెళ్తున్నాము సాక్షి గణపతి దగ్గరికి. మా సార్ కాసేపు కన్నయ్యని ఎత్తుకోమని మా అన్నయ్యకి ఇచ్చాడనమాట. ఇక్కడ చూడండి గారె కట్టెలు అంటారు వీటిని. ఇంటి దగ్గర పైన గుమ్మం మీద పెట్టుకుంటారనమాట. వాటిని కూడా అమ్ముతున్నారు. అవి ఎంత అంటే ఒకటి 50 రూపీస్ అని చెప్పిండ్రు. ఇక్కడ ఎంతైనా మన దేవాలయాలకు వెళ్ళినప్పుడు అన్నిటికీ రేట్లు ఎక్కువనే ఉంటాయి కదండి. చాలా రేట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఇక్కడ అమ్ముతారనమాట.
ఇక్కడ టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు ఇక్కడ కొడతారండి. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి, మనం లోపలికి సాక్షి గణపతి దగ్గరికి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ వెహికల్స్ చూడండి ఎంతగానో ఆగినాయో. ఫుల్ వెహికల్స్ ఉన్నాయి, అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉన్నది. మా శివన్ తీసుకొని వెళ్తుంది చూడండి. బాబా, అసలు వెహికల్స్ నాన్ స్టాప్ గా వస్తూనే ఉన్నాయి ఇక్కడ. లోపల మనం గణపతి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మనం శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడు సాక్షి గణపతిని దర్శనం చేసుకొని వెళ్ళాలి పక్కా, అది మాత్రం. ఎందుకంటే మనం శ్రీశైలం వెళ్ళినట్టుగా గణపయ్యనే సాక్ష్యంగా ఉంటారంట మనం వచ్చాము అని చెప్పడానికి. అంతేనండి. ఇంకా ఇక్కడ దీని తర్వాత ఇక మేము డైరెక్ట్ హైదరాబాద్కి వెళ్ళడమే ఇక మా ప్రయాణము. మేము అటు సైడ్ వెళ్తున్నాము. అటు సైడ్ వెళ్ళి ఆగితే మా సార్ అటు సైడ్ కార్ తీసుకొని వస్తాడు. అటు సైడ్ ఎక్కడమేనండి, అంతే. ఓకే అండి, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. వీళ్ళు చూడండి కొబ్బరి చిప్ప ఎలా తింటున్నారు. అక్కడ నుంచి మా కారు వస్తుంది. మేము ఇక్కడ, మా పిల్లలు అక్కడ నిలబడ్డారు, మేము ఇక్కడ నిలబడ్డాం. అందరం ఒక దగ్గర ఎక్కాలంటే చాలాసేపు ఆగాల్సి వస్తుంది కారు. అందుకని మేము వచ్చి ఇటు నిలబడ్డాము. ఇదిగోండి కారు ఇక్కడ నుంచి వస్తుంది చూడండి. మేము ఇంక ఎక్కేసి వెళ్ళిపోతామండి. ఓకే అండి, మరి బాయ్.